పరధ్యానం పరంధామయ్య హాస్య కథ. మూలం సింగంపల్లి అప్పారావు, పాపాయి చిల్డ్రన్స్ బుక్స్ ప్రచురణ. వినండి పరధ్యానం పరంధామయ్య హాస్య కథ.
పరంధామయ్యకి పరధ్యానం ఎక్కువ. ముందు పరధ్యానం పుట్టి తరువాతే పరంధామయ్య పుట్టాడు అంటారు చాలామంది. ఆయన భార్య మంగతాయారు. బజారు కాటమ్మ అనే పేరు సార్థకం చేసుకుంది. ఇంటి పెత్తనం వీధి పెత్తనం ఆమెదే. ఈ ఇద్దరి దంపతులకు ఇద్దరు పిల్లలు, కృష్ణారావు, సుభద్ర. వీరిద్దరికీ దాదాపు పెళ్ళిడు వచ్చింది. వారి పెళ్లి గురించి మంగతాయారు పోరు పెడితే తప్ప పరంధామయ్య పైకండువా వేసుకుని బయలుదేరడు. వీధి దాటి కొంత దూరం వెళ్ళాక ఎందుకు బయలుదేరానో అని తర్కించుకుని ఓ వీసెడు వంకాయలు తెచ్చి, నీవు చెప్పినట్లే చేశానే అని మంగతాయారుతో అనడం, ఆమె నెత్తి నోరు బాదుకోవడం, ఆపై రాజీ పడిపోవడం షరామామూలే. ఇలా ఉండగా ఆ ఇంట్లో మరో సమస్యను లేవనెత్తింది మంగతాయారు. ఇంటి పని వంట పని చెయ్యలేక చస్తున్నాను, ఎవరినైనా వంటమనిషిని ఏర్పాటు చెయ్యమని వంటమనుషుల బ్రోకరు భద్రయ్యతో చెప్పమంది. అంతటితో ఊరుకోకుండా చీటీ రాసి జేబులోనే వేసింది. పరంధామయ్య భద్రయ్యకు విషయం వివరించాడు. భద్రయ్య ఒక ఆడమనిషిని పంపుతానని హామీ ఇచ్చాడు. మరునాడు ఉదయం మల్లి అనే పడుచు ఇంటి ముందుకు రావడంతో పళ్ళుదోము పుల్లతో పళ్ళు తోముకుంటున్న పరంధామయ్య, ఎవరు కావాలమ్మా అని అడిగాడు. పనిమనిషి కావాలన్నారట అందా మల్లి. ఎవరికి అడిగాడు పరంధామయ్య. పరంధామయ్య గారని ఇక్కడే అని చెప్పాడు భద్రయ్య. ఆ పేరుగల వాళ్ళు ఇక్కడెవరూ లేరమ్మా, పక్క వీధిలో అడగలేకపోయావా అన్నాడు పరంధామయ్య. ఇల్లు ఊడుస్తున్న మంగతాయారు వడివడిగా వచ్చి పరంధామయ్య పరధ్యానం మీద నాలుగు అక్షింతలు వేసి మల్లిని లోపలకు తీసుకుపోయింది. ఆ అమ్మాయిని ఒక ముద్దాయిగా నిలబెట్టి ఆ ఇంటి షరతుల్ని చెప్పింది మంగతాయారు. నెలకు ఒక్క చీపురు మాత్రమే ఇస్తాం, శనివారం విధిగా బూజు దులిపి ఇల్లు కడగాలి అంటూ చాంతాడులాంటి నిబంధనలు మల్లి ముందు పెట్టింది. మళ్ళీ తల ఊపి పనిలోకి చేరిపోయింది. ఓ 15 రోజులు గడిచాయి. ఒక శుభోదయంలో పరంధామయ్య పాత పంచాంగం చదువుతూ ఉండగా మంగతాయారు కంగారుగా వచ్చి, ఏమండోయ్ కొంపలంటుకున్నాయి అంది.
అదిరిపడ్డ పరంధామయ్య చటుక్కున రేకుపెట్టతో బయటకు పరిగెత్తపోయాడు. బా, ఎక్కడికండీ? కొంపలంటుకున్నాయని ఇంట్లో ఉంటారటే అన్నాడు. ఆ కొంపలు కాదండీ, ఇంకో రకమైన కొంపలు. ఇంకో రకమైన కొంపలేమిటే? అడిగాడు పరంధామయ్య. మంగతాయారు కాస్తాగి, మన మల్లిలేదు? మల్లా అదెవతి? ప్రశ్నించాడు పరంధామయ్య. పని మనిషండి. మరే నూతిపళ్ళెం దగ్గర అబ్బాయి స్నానం చేస్తూ ఉంటే ముసిముసిగా నవ్వుతూ ఉందండి. పరంధామయ్యకు విషయం అర్థం కాక బుర్ర గోకేసుకుని, అవును, ఇప్పుడు దానికి కొంపలు అంటుకుపోవడానికి సంబంధం ఏమిటి? ఈ పెదపకాలం గురించి మీకు తెలీదు. అబ్బాయి దాన్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడే అనుకోండి, మన పరువు ప్రతిష్టలు చాపలో చుట్టి వీధిలోకి గిరవాటేసినట్లే. వాళ్ళిద్దరూ ప్రేమించుకుంటే మన పరువు ఎందుకు పోతుంది? పరంధామయ్య అమాయకంగా ప్రశ్నించాడు. మీకు బొత్తిగా తెలివి లేదండి. అవునా? ఈ విషయం నాకెవరూ చెప్పలేదే. కర్మ కర్మ, ఇప్పుడు కర్తవ్యం ఆలోచించండి. అబ్బాయి ప్రేమించకుండా ఉండాలి, మన పరువు పోకుండా ఉండాలి. అందుకని నన్ను ప్రేమించమంటావా ఏమిటి? దిక్కుమాలిన రాత, దిక్కుమాలిన రాత. దాన్ని పనిలో నుండి మానిపించేయండి. అది మన ఇంట్లో పని చేయడానికి వీల్లేదు. అర్థమైందా? విషయం అదన్నమాట. సరే అంటూ పరంధామయ్య నిట్టూర్చి, అవును, మనం పనిలో నుండి మానిపిస్తే పాపం అదేం చేస్తుందంటావ్? అఘోరిస్తుంది. మీకెందుకు, నాకెందుకు, మనకెందుకు అంది మంగతాయారు. కాళ్ళు అరిగేలా తిరిగి ఇల్లు చేరాడు పరంధామయ్య. ఉస్సురోమంటూ కుర్చీలో కూలబడ్డాడు. ఏమైందండీ? అడిగింది మంగతాయారు. ఏమైంది? పత్రికల్లో ప్రకటన వేయించేసరికి తల ప్రాణం తోక్కొచ్చింది అన్నాడు. ఏమని వేయించారు? అయోమయంగా ఉన్న పరంధామయ్యను అడిగింది తాయారు. చెప్పావుగా అన్నాడు విసుగ్గా. అదే కొత్త మనిషి కావాలనేగా అనుమానంగా అడిగింది మంగతాయారు. అంటే మా ఇంట్లో పనిచేసే మల్లి అనే పిల్ల తప్పిపోయింది, తిరిగి అప్పగించిన వారికి తగిన బహుమతి ఇవ్వబడును అని వేయించా అన్నాడు తాపీగా పరంధామయ్య. నెత్తి నోరు కొట్టుకుంది మంగతయ్యారు. అదేమిటండి, మల్లిని మనమేగా పనిలో నుండి మాన్పించింది? మానిపించామా? ఎందుకు? మీకు చెప్పిందేమిటి, మీరు చేసిందేమిటి? నూతిపళ్ళెం దగ్గర అబ్బాయిని చూసి నవ్వుతుంది అని మానిపించామా? మరో పని మనిషి కావాలి, దానికి అడ్వర్టైజ్మెంట్ ఇవ్వండి అని చెప్పానా అంది తాయారు. అవును, అబ్బాయి నూతిపళ్ళెం దగ్గర ఎందుకున్నాడు? నా కర్మ, నా కర్మ కొద్దీ మీరు నాకు భర్త అయ్యారు కనుక వాడక్కడ అఘోరించాడు.
నీకు భర్తను ఎప్పుడయ్యాను? అది గుర్తుంటే ఈ కాపురం ఇట్లా తగలడదు. ఇంకా 4 రోజుల్లో మీ నాన్నగారి తద్దినం వస్తుంది. త్వరగా ఆ భద్రయ్యను కలుసుకొని పని మనిషిని చూడమనండి. ఎవరి తద్దినం? మీ నాన్నగారిది. మా నాన్నగారు? అవునే, మర్చిపోయాను. మరి బ్రతికున్నదెవరు? మీ నాన్నగారు కదూ. అవును, నాకు ధర్మ సందేహం. బ్రతికున్న వాళ్లకి తద్దినం ఎందుకు పెట్టరు? నేనున్నానుగా, నాకు పెట్టండి, సరిపోతుంది అని విసవిస లోపలికి వెళ్ళింది తాయారు. భద్రయ్య సాయంతో ఆ ఇంటిలో ఓ పనిమనిషి తయారయ్యాడు. పేరు గోపి. గాజుమీద పూసలా హుషారుగా ఉన్నాడు. ఓ రోజు పరంధామయ్య ఇంట్లో అడుగు పెడుతూ ఉండగా గోపి ఎదురయ్యాడు. ఎవడ్రా నువ్వు అన్నాడు పరంధామయ్య. నేనండి గోపీని అన్నాడు వాడు. గోపీవా గోపికవా? నా ఇంట్లో ఏమిట్రా నీకు పని? ఎవరూ లేకుండా చూసి ఏదో ఒక సామాను ఎత్తుకుపోవాలనుకుంటున్నావా వెధవా అని చొక్కా పట్టుకున్నాడు. గోపి నిలువెల్ల వణికిపోతూ, నేనండి మీ ఇంట్లో పని మనిషినండి, గోపీన్ సార్ అన్నాడు. అదేదో పూర్వజన్మ స్మృతిలా గుర్తుకు వచ్చి, ఆ సరే ఓ అంటూ లోపలికి నడుస్తూ, దిక్కుమాలిన ప్రపంచం, అందరూ మతిమరుపు వెధవలే అని విసుక్కున్నాడు పరంధామయ్య. ఏమైందండి అంటూ వచ్చింది తాయారు. ఏం లేదు, రామాలయానికి వెళ్ళానా? శివాలయానికి వెళుతున్నాననిగా మీరు చెప్పింది. ఏదో ఒక గుడికి వెళ్ళానులేవే, తలుపు చెక్కలో నోరు నొక్కేసుకో. ఇంతకే అక్కడేమైందో తెలుసా? అబ్బే, మీరు చెప్పారు కాదే, అక్కడ ఓ మతిమరుపు వెధవ గొడుగు మర్చి వెళ్ళబోయాడు. నేను వాడికిచ్చి పంపాను. ఆహా, అలాగా, చాలా సంతోషం. మరి మీరు తీసుకెళ్లిన గొడుగేది? తాపీగా అడిగింది మంగతయారు. పచ్చి వెలక్కాయ గొంతులో పడ్డట్టు నేను గొడుగు తీసుకెళ్లానా అని బిక్కమొహంతో అడిగాడు పరంధామయ్య. మరేమీ రెట్టించకుండా మూతి 3 వంకర్లు తిప్పి వెళ్ళిపోయింది తాయారు. చిరాకు పడుతూ కుర్చీలో కూర్చున్నాడు పరంధామయ్య. ఓ 10 నిమిషాలు గడిచిందో లేదో ఆదరా బాదరాగా వచ్చింది తాయారు. ఏమండోయ్, కొంపలు కూలిపోతున్నాయి అని అరిచింది. కంగారుగా లేచాడు పరంధామయ్య. అబ్బా, ఏమిటా పరుగు, కాస్త వినండి అంది తాయారు. కొంప కూలితే ఆగండి అంటావేమిటే అన్నాడు పరంధామయ్య. కర్మ, వినండి, ఈ రోజుల్లో ఆడపిల్లలు హైస్కూలు దాటకుండానే ప్రేమించేస్తున్నారు. దానికి నన్నేం చేయమంటావు? మెళ్ళో ఓ బోర్డు కట్టుకుని ప్రేమించకండో హూ అని తిరగమంటావా?
అది కాదండి, గోపిలేడు, అది మన పని మనిషి. ఎవడు నూతిపళ్ళెం దగ్గర మన అబ్బాయిని చూసి నవ్వాడు వాడేగా? తనకు జ్ఞాపకశక్తి ఉందని చూపించడానికి తాపత్రయపడ్డాడు పరంధామయ్య. అయితే అదేమి పట్టించుకుని తాయారు, వాడు బడిలో చదువుకునేటప్పుడు క్లాసులో కునికిపాట్లు పడుతున్నట్ట. మాస్టారు అరిచేసరికి ఉలిక్కిపడి లేచాట. ఇది ఏ సంధి అని ఆయన అడిగితే మాది సంతమావులూరు సందు అని చెప్పాడట. బావుంది, ఇంతకే ఆ సందు ఎక్కడుందంటావు? ఎక్కడో తగలడిందిలేండి, అసలు విషయం అది కాదు. మరింకేంటి? ఆ గోపికాడు మన అమ్మాయితో ఈ హాసికం చెప్పడం, ఇద్దరూ పగలబడి నవ్వడం చేస్తున్నారండి. చివాలున లేచాడు పరంధామయ్య. ఎక్కడికండి అని అంది తాయారు. నేను వెళ్ళి నవ్వుకొస్తా, మీతో వేగలేక చస్తున్నాను, కాస్త వింటారా? చెప్పు, అంతకంటే నాకు పనేముంది? మూగమనుసులు సినిమాలో పడవవాడిని జమీందార్ల పిల్ల ప్రేమిస్తుంది అంటే ఇప్పుడా సినిమాని నేను చూడాలంటావా అన్నాడు పరంధామయ్య. కాదండి మొగుడుగారు, కసిగా అంది మంగతాయారు. గారు అంటే నేనే కదోయ్ అన్నాడు ముసిముసిగా నవ్వుతూ. కోపంగా వెళ్ళబోతూ తమాయించుకుని, ఆ గోపిగాడు మన అమ్మాయిని ప్రేమించినా ప్రేమించవచ్చు, ప్రేమించాక పెళ్లి చేసుకోవచ్చు అంది. అదేమిటి, ప్రేమించుకున్నోళ్ళు పెళ్ళే ఎందుకు చేసుకుంటారు? చేసుకుంటారండి, కాలం అలా ఏడుస్తోంది. కాలం అట్లా ఉంటే మరి వాళ్ల తప్పేముందే, ప్రేమించుకో నువ్వు అని అక్కడితో ఆగకుండా, నీకంత ఇదిగా ఉంటే మన అమ్మాయిని ప్రేమిస్తున్నట్టు గోపిగాడి చేత ఓ హామీపత్రం రాయించి పెట్టుకో అన్నాడు. ఎందుకు హామీపత్రం? నాలుక గీసుకోటానికే? దిక్కుమాలిన సంసారానికి లంఘణాల మొగుడని తయారయ్యారు అంది రుసరుసలాడుతూ. చూడు, ఈ లోకం మిథ్య, అంతా మిథ్య. మిథ్యలో బ్రతుకుతున్నా జరిగేదేదో జరిగిపోతూనే ఉంది. దానికి ఏ ఒక్కరి ప్రమేయం అక్కరలేదు అన్నాడు గుక్క తిప్పుకోకుండా. దేని గురించి మీరు చెప్పేది? ఏదో చెప్పాను, ఏం చెప్పానో అర్థం కాలేదు. అవును, అదే ఆవకాయ పట్టాలన్నావు గదా, ఉప్పులో ఊరేసేందుకు. ఆవకాయ కాదండి, ముందు మీ తలకాయను ఊరేయాలి. వసపిట్టలా వాగుతున్నా మీకు అంతు పట్టట్లేదు. అమ్మాయికి ఏదైనా సంబంధం చూడరంటే వినరే అంది తాయారు. సంబంధమా? 20 ఏళ్ల వాణ్ణి చూడమన్నావని ఒకణ్ణి తీసుకొచ్చా, నువ్వు వద్దన్నావు అన్నాడు. ఓ గొప్ప సంబంధం తెచ్చారులే, షటకోపంలా ముఖం, గోష్పాదమంత పిలక అంటూ విసుక్కుంది తాయారు. పోనీ ఓ పని చేద్దామా? ఏమిటి? 20 ఏళ్లవాడు ఎవడూ దొరకడం లేదు కదా, అందుకని 10 ఏళ్లవాళ్లని ఇద్దరిని తెస్తే? క్రితం జన్మలో నేనేదో పాపం చేసుకున్నానండి, పాపం చేసుకున్నాను బాధగా అంది తాయారు. ఇక మాట్లాడకుండా మౌనం వహించాడు పరంధామయ్య. మీ తెలివికో దండం, ముందు ఆ గోపిగాణ్ణి పనిలో నుంచి తీసేయండి అని చెప్పింది తాయారు. బుద్ధిగా తలాడించాడు పరంధామయ్య.
ఏమండి, అది సరేగాని ఈ 50 ఏళ్ల మొగ మనిషిని తెచ్చారేమిటి పనికి అంది తాయారు. ఇదిగో తాయారు, మళ్ళీ వచ్చింది. అబ్బాయిని అనుమానించావు, గోపి వచ్చాడు, అమ్మాయిని అనుమానించావు. ఇక ఏ నడి వయస్సు దాన్నో తెస్తే నన్ను, ఏది నన్ను అనుమానిస్తావనే ఈ ఏర్పాటు అన్నాడు పరంధామయ్య. మీకు తెలివుందండోయ్ అంది మెచ్చుకోలుగా. తెలివా? అదేమిటి? ఓ అదే అది తెలివి అని పగలబడి నవ్వాడు పరంధామయ్య. ఓ 20 రోజులు గడిచాయి. పేరంటం నుండి తిరిగి వచ్చిన మంగతాయారు లోనికి గుల్లున అరుస్తూ, ఏవండోయ్, కొంప కూలింది, కొంపలంటుకున్నాయి, దేవుడో అంది. వరండాలో ఉన్న పరంధామయ్య దూకుడుగా ఇంట్లోకి పరుగుతీసి కంగారుగా గదులన్నీ తిరగసాగాడు. ఏమిటండి, ఎందుకలా తిరుగుతున్నారు? మంగతాయారు ఏడుస్తూ అడిగింది. కొంప కూలిందన్నావు, కొంప అంటుకుంది అన్నావు, ఎక్కడా? ఏ గది కూలింది, ఏ గది అంటుకుంది అన్నాడు ఆతృతగా. గది కాదండి, అవతారంగాడు వంటిల్లు మొత్తం ఊడ్చేశాడు అంది మంగతాయారు. బావుంది, పని మనిషి ఊడ్చేయక ఇంకేం చేస్తాడే? అది కాదండి, ఇంట్లో ఎవరూ లేకుండా చూసి మొత్తం సామాన్లు ఎత్తుకెళ్ళిపోయాడే అంది ముక్కుని ఎగబీలుస్తూ. అరెరే, అంతా ఎత్తుకెళ్ళిపోయాడా? నాకు చెప్పింటే ఏవో అవసరమైనవి మాత్రమే తీసుకెళ్ళమని చెప్పేవాణిగా అంటూ బుర్రగొక్కోసాగాడు పరంధామయ్య. భర్త వంక జాలిగా చూసింది మంగతాయారు. ఆ భావాన్ని మరో రకంగా అర్థం చేసుకున్న పరంధామయ్య, బాధపడకే, కొత్త పని మనిషిని కుదురుస్తాగా అన్నాడు. వద్దులే, ఎందుకొచ్చిన పీడ, ఈ పనివాళ్ల పీడను నేను పడలేను. నేను అమ్మాయి ఎలాగోలా అవస్థపడతాం, మీరు చేసిన నిర్వాకాలు చాలు అంది. కాసేపాగి మెల్లగా అడిగాడు పరంధామయ్య. అవును, కూలింది కూలింది అని ఎంతసేపు పెడబొబ్బలు పెట్టావు గదా, ఇంతకీ ఏమి కూలిందే? దేవుడా, కూలింది ఇల్లు కాదండి, నా బ్రతుకు, నా బ్రతుకు అని గొణుక్కుంది మంగతాయారు. ఆ మాటలు అర్థం కాక బుర్రగొక్కుంటూ నిలబడిపోయాడు పరధ్యానం పరంధామయ్య.